అందరికీ నమస్తే అండి. ప్రతి మనిషిలో కూడా మంచి చెడు ఉన్నట్టే ఆశ, అత్యాశ, కోరిక, శృతి మించిన కోరిక, సో ఇవన్నీ ఉంటాయి, అన్నీ కామన్. మనిషి జీవితంలో ఎత్తు పల్లాలు అన్నీ కామనే. సో ప్రతి ఒక్కరికి కూడా కామన్ సెన్స్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేం. కొంతమందికి కొన్ని రంగాల్లో కామన్ సెన్స్ ఉండొచ్చు, కొంతమందికి కొన్ని రంగాల్లో దాన్ని కోల్పోవచ్చు. అందరూ అన్ని విషయాల్లో నిపుణులు కాదు, ఏ ఒక్కరూ అన్ని విషయాల్లో నిపుణులుగా ఉండరు. ఒక వైద్యుడు వైద్య వృత్తిలో నిపుణుడు అవ్వచ్చు, కానీ మరో వృత్తిలో వీక్గా ఉండొచ్చు. సో ఇక్కడ ఏదైతేనే వృత్తికి సంబంధం లేకుండా కామన్ సెన్స్ కోల్పోతున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ముఖ్యంగా డబ్బు విషయంలో అండ్ స్త్రీ విషయంలో మంచి చెడులు వదిలేస్తున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు మన సమాజంలో. అది ఎంతవరకు వస్తుందంటే కోరిక, ఆశ ఈ రెండు ఉంటాయి. కోరిక శృతి మించితే అనర్థాలకు దారితీస్తుంది. ఆశ ఎక్కువై అత్యాశగా మారితే కామన్ సెన్స్ కోల్పోయేలా చేస్తుంది, నష్టానికి బారిన పడుతుంది, మోసపోయేలా చేస్తుంది. ఇప్పుడు మీకు కొన్ని వార్తలు చూపించి ఒక కంక్లూజన్ ఎందుకు ఈ వీడియో చేస్తున్నాననేది చెప్తా. ఒక ఎమ్మెల్యే డిజిటల్ అరెస్ట్ స్కామ్లో ఇరుక్కొని 1,07,00,000 పోగొట్టుకున్నారు. ఎమ్మెల్యే కాబట్టి ఆ కేసును ఛేదించారు, కొంత రికవరీ పట్టారు ఎమ్మెల్యే కాబట్టి. వైద్యుడి నుంచి 2 కోట్లు స్వాహా. అన్నమయ్య జిల్లా రాయచోట్లో ఒక ప్రైవేటు వైద్యుడికి ఫేక్ కాల్స్ చేసి 2 కోట్లు స్వాహా చేశారు. ఎందుకు ఈ పాయింట్ చెప్తున్నాను చూడండి. బ్యాంకు ఉద్యోగికి 49 లక్షలు, బ్యాంకు ఉద్యోగికి ఆన్లైన్ ట్రేడింగ్లో పెట్టుబడి పెడితే అని చెప్పి 49 లక్షలు, న్యాయవాది నుంచి 29 లక్షలు, మహిళా న్యాయవాది నుంచి 52 లక్షలు, చీరాల వైద్యుడి నుంచి 1,10,00,000. ఇక చివరగా మనం ఇప్పుడు అసలు పాయింట్ ఇది. జేడీ లక్ష్మీనారాయణ భార్యకు సైబర్ నేరగాళ్ల టోకరా. పెట్టుబడి చిట్కాల పేరుతో 2.58 కోట్లు దోపిడీ. చెప్పినట్టు చేస్తే 500 రెట్లు లాభం అంటూ ఎర. ఇది ఉందో చూసారా? ఇది మనిషిని టెంప్ట్ చేస్తుంది. ఆశ, అత్యాశ. ఆశ తప్పు కాదు, అత్యాశ తప్పు. ఏంటంటే 500 రెట్లు లాభాలు వచ్చేస్తాయండి మనిషికి. ఏంటి, రూపాయి పెడితే 500 రూపాయలు ఇస్తారా? 1000 రూపాయలు పెడితే 5 లక్షలు తిరిగి ఇస్తారా? కోటి రూపాయలు పెడితే 500 కోట్లు తిరిగి వస్తుందా? నమ్మక్కర్లా. ఎలా నమ్ముతారు? ఎలా నమ్మశక్యంగా ఉంది అది? అదే మనిషి అత్యాశ. ఏకంగా ఐపీఎస్ జేడి లక్ష్మీనారాయణ ఐపీఎస్ ఈ దేశంలో ఎన్నో సంచలనమైన కేసులను ఛేదించాడు ఆయన. ఆయన భార్య తన దగ్గర ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టి సుమారుగా 2,58,00,000 చెల్లించుకున్నారు. ఎక్కడో భారీగా పెట్టుబడి పెడితే మీకు భారీగా లాభాలు వస్తాయనడంతో వాళ్ళు చేస్తా తీరా బోర్డు తిప్పేశారు. వాళ్ళు సైబర్ నేరగాళ్ళు అనమాట. ఇది తాజా వార్త. అంతకుముందు వార్తలు ఏంటి? న్యాయవాది, బ్యాంకు ఉద్యోగి, వైద్యుడు, అంటే అందరూ చదువుకున్న వాళ్ళే, అందరూ చదువుకున్న వాళ్ళే. సో ఇక్కడ సైబర్ నేరాలు జరగడానికి ప్రధానంగా కొన్ని కారణాలు ఉన్నాయండి. ఒకటి నల్లధనం.
ఒక న్యాయవాదికి ఒక డిజిటల్ నేర ఎవరో ఒక సైబర్ నేరగాడు ఫోన్ చేసి నీ బ్యాంక్ అకౌంట్లో నల్లధనం ఉంది, మీ ఇంటికి ఈడీ వస్తుంది, మీ ఇంటికి సీబీఐ వస్తుంది, సో మీ మీద ముంబైలో కేసు కట్టాము, కేసు రిజిస్టర్ అయింది అని చెప్పి ఫోన్ చేసి బెదిరిస్తున్నాడంటే అవతల వాళ్ళు నిజంగా కష్టపడి సంపాదించిందైతే 10 రూపాయలు కూడా ఎవరు వదులుకోరు. 100 రూపాయలు కూడా సొంత అన్నదమ్ములకు ఇవ్వడానికి కూడా ఆలోచిస్తారు నిజంగా కష్టపడి సంపాదించింది అయితే. ఫ్రీగా సంపాదించారు కాబట్టే, కష్టం లేకుండా షార్ట్ కట్లో వచ్చింది కాబట్టే, నల్లధనం కాబట్టే, లెక్కల్లో లేని ధనం కాబట్టే ఇచ్చేశారేమో. అలా సైబర్ నేరగాడు. లేకపోతే సైబర్ నేరగాడితో ఫైట్ చేస్తారు. నువ్వేంట్రా నా డబ్బులు తీసుకెళ్ళడానికి, నువ్వెవడరా నాకు ఫోన్ చేయడానికి, నా మీద కేసు నమోదు అవడం ఏంట్రా, నేను సంపాదించుకున్న డబ్బులురా, నా జీవితాంతం నేను సంపాదించుకున్నా, నువ్వు నాకు ఫోన్ చేయడం ఏంటి, వచ్చి అరెస్ట్ చేసుకో చూద్దాం అని అంటారు. అంటే అవతల వాడు ఫోన్ చేసి వీళ్ళు భయపడుతున్నారంటే వీళ్ళు తప్పు చేసినట్టేగా. లేకపోతే 100 రూపాయలు, 200 రూపాయలు, 500 రూపాయలు కూడా ఈ రోజుల్లో జనం వదులుకుంటారండి. ఎవడో ముక్కు మొహం తెలియని డిజిటల్ అరెస్ట్ అని వాట్సాప్లో వీడియో కాల్ చేస్తే భయపడిపోయి లక్షలకు లక్షలు ఎందుకు ఇస్తున్నారు? వీళ్ళు అవినీతి చేసి సంపాదించిన డబ్బులు ఒకటో కారణం. న్యాయవాది కావచ్చు, వైద్యుడు కావచ్చు, లేదా ఎమ్మెల్యే కావచ్చు, లేదా ఎవరైనా. ఇక్కడ జేడీ లక్ష్మీనారాయణ గారి కేసు వేరే. పాపం వాళ్ళు ఆయన వృత్తిలో ఉన్నారు, ఐపీఎస్గా పనిచేశారు, తను సంపాదించింది అంతా తెచ్చిపెట్టారు, ఆ బంగారం కొనుక్కున్నారు, ఆ బంగారాన్ని తాకట్టు పెట్టి ఆమె పాపం ఇచ్చారు. ఇక్కడ నేను అంటే సైబర్ నేరాలు ఏ విధంగా జరుగుతున్నాయనే దానికి చెప్తూ, ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ గారి వైఫ్ ఏమో పాపం బంగారం మొత్తం తాకట్టు పెట్టిస్తూ వాళ్ళు అలా చేశారు. ఎంత దారుణం చూడండి. సో ఇక్కడ మనిషి అత్యాశను సైబర్ నేరగాళ్ళు వాళ్ళకి ఆయుధంగా మార్చుకుంటున్నారు. సో ఏది షార్ట్కట్లో కాదు, మనం గెలిచినా షార్ట్కట్ ఉండదు, మన గెలుపుకు షార్ట్కట్లు ఉండవు, మన సంపాదనకు షార్ట్కట్లు ఉండవు. అలా వస్తే అవి నిలవవు. దయచేసి మీకు ఎవరైనా సరే డిజిటల్ అరెస్టు అని ఫోన్ చేస్తే మీరు నమ్మొద్దు. వాడిని ఇంటికి వచ్చి అరెస్ట్ చేసుకోరా అని చెప్పండి. ఎవరు ఇంటికి వచ్చి అరెస్ట్ చేయరు, స్థానిక పోలీస్ స్టేషన్కే వెళ్తారు. నిజంగా కేసు నమోదైతే స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఆ పోలీస్ స్టేషన్కి మిమ్మల్ని పిలిపిస్తారు, వెళ్ళి సమాధానం చెప్పండి. మీరు నిజంగా తప్పు చేయకపోతే సమాధానం చెప్పొచ్చు. డిజిటల్ అరెస్టులు అనేవి లేవు, చట్టబద్ధం కాదు, కోర్టులు ఒప్పుకోవు, వ్యవస్థలు ఒప్పుకోవు, డిజిటల్ అరెస్ట్ అనేది లేదు, నమ్మొద్దు. అలాగే మీకు వాట్సాప్లో ఏపీకే ఫైల్స్ వస్తే నమ్మొద్దు. APK .apk అనేవి వస్తే ఎంత పేరున్నా LIC.APK, SBI.APK ఏదొచ్చినా సరే మీరు దాన్ని ఓపెన్ చేయొద్దు. అస్సలు ఏపీకే ఫైల్స్ జోలికి వెళ్ళొద్దు. ఇంకా మూడోది, మీకు షార్ట్కట్లో మీరు పెట్టుబడి పెట్టండి, రూపాయికి 10 రూపాయలు ఇస్తాం, రూపాయికి రూపాయి ఇస్తామంటే ఏమో నమ్మశక్యంగా ఉంటుందేమో, బట్ వెళ్ళి చూసి పరిశీలించి నేరుగా తెలుసుకొని పెట్టండి. అంతే తప్ప రూపాయికి 5 రూపాయలు ఇస్తాం, రూపాయికి 10 రూపాయలు ఇస్తాం, రూపాయికి 100 రూపాయలు ఇస్తామంటే ఎలా నమ్ముతారు? బుర్ర బుద్ధి ఉండక్కర్లా, అంత ఆశ, అంత అత్యాశ.
డబ్బు ఏది ఫ్రీగా రాదు కదా. ఎక్కడ మీకు 500 రెట్లు ఇస్తున్నారంటే ఎవరినో ఒకరిని కొల్లగొట్టినట్టేగా, ఎవరినో ఒకరిని దోపిడీ చేసినట్టేగా, ఆ మాత్రం బుద్ధి ఉండాలి కదా. సో ఇక్కడ దయచేసి డబ్బు విషయంలోనూ అండ్ మహిళ విషయంలోనూ మన సమాజంలో నేరాలన్నీ కూడా ఆ రెండు చుట్టూనే తిరుగుతాయి. అంటే మహిళ మీన్స్ డబ్బు అండ్ XXX, ఈ రెండే మనిషిని కామన్ సెన్స్ కోల్పోయేలా చేస్తాయి, మనిషిని బలహీనుడిగా మారుస్తాయి. సో ఈ రెండు విషయాల్లో టెంప్ట్ అవ్వద్దు, దొరికిపోతారు. దొరికిపోయిన తర్వాత లబోదిబోమని ఏడ్చినా లాభం ఉండదన్నమాట. సో అది నేను చెప్పాల్సిన కంటెంట్. కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా సంక్రాంతి కదా, ఒక చిన్న ప్రమోషన్ మీరు చూడండి. laddupallem.com అని సైట్ ఎవరైనా విజిట్ చేశారా? సో laddupallem.com వీళ్ళ దగ్గర ఇప్పుడు సంక్రాంతి సందర్భంగా ఆఫర్లు కూడా ఉన్నాయి. మోర్ దాన్ 10% ఆఫర్స్ కూడా ఉన్నాయి, మీరు అవి కూడా చూడొచ్చు. అలాగే వీళ్ళ దగ్గర లడ్డూలు, వీళ్ళ దగ్గర ఉండే ప్రోడక్ట్స్ చూడండి ఒకసారి. ఇదిగోండి, ABC powder, apple beetroot carrot powder and almond laddu, amla beetroot carrot mix powder, అరిసెలు. సంక్రాంతి సందర్భంగా అరిసెలు కూడా బుక్ చేసుకోవచ్చు. అలాగే బీ కాంప్లెక్స్ కారపొడి, బీట్రూట్ జంతికలు, cauliflower picture, cashew chikki, cashew laddu, cashew masala, chalimidi, chia seeds, chicken pickle, chicken boneless, ఇలా రకరకాల పికిల్స్ ఉన్నాయి. అండ్ లడ్డూలు, ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు అని ఒక 20 రకాల లడ్డూలు ఉన్నాయి. 20 రకాల veg and non veg pickles ఉన్నాయి. గోదావరి స్పెషల్ వంటకాలు ఉన్నాయి. అండ్ హాట్ స్నాక్స్ ఉన్నాయి. సో గోరుమిట్లని గోదావరి స్పెషల్. అండ్ ఇవన్నీ కూడా మీకు మహిళలు హోమ్ మేడ్, వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళు, I mean వాళ్ళందరూ ఒక 20 మంది కలిపి హోమ్ మేడ్ ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నారు. ఆర్గానిక్ వేలో తయారు చేస్తున్నారు. మంచి ప్రోడక్ట్స్, మంచి రివ్యూస్ వస్తున్నాయి, ఫీడ్బ్యాక్ బాగుంది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాలకు ఫ్రీ షిప్పింగ్ ఉంది. And veg and non veg, sorry, రెండు తెలుగు రాష్ట్రాలకు ఫ్రీ షిప్పింగ్తో సహా సంక్రాంతి కాబట్టి ఆఫర్లు కూడా బాగున్నాయి. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. అలాగే నచ్చితే, ప్రోడక్ట్ నచ్చితే మీ మిత్రులకి కూడా చెప్పి బుక్ చేసుకోమని చెప్పండి. Thank you very much.